Garuda Puranam Hindu ధర్మంలోనే అత్యంత పురాతనమైన సనాతన పుస్తకం. అసలు గరుడ పురాణంని ఇంట్లో పెట్టుకోవడానికి చాలా మంది భయపడతారు. ఎందుకంటే ఈ పుస్తకంలో మరణం గురించి, పునర్జన్మ గురించి, అజీవనం గురించి మాట్లాడారు. ఈరోజు ఈ వీడియోలో మనిషి చనిపోయిన తర్వాత అతను చేసిన పాపాలు పుణ్యాల వల్ల నెక్స్ట్ ఏ లైఫ్ దొరుకుతుందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఇక స్టార్ట్ చేద్దామా? గరుడ పురాణం ప్రకారంగా ఒక మనిషి చనిపోయిన తర్వాత అతనికి నెక్స్ట్ ఏ లైఫ్ వస్తుందో అనేది ప్రెసెంట్ ఏ లైఫ్ లో ఉన్నాడో దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనిషి జన్మలో ఇన్ని మంచి పనులు చేసినాను, ఇన్ని చెడు పనులు చేసినాను అనుకోండి. సో దాన్ని బట్టి మనకి నెక్స్ట్ జన్మ అనేది ఉంటుంది. అర్థమైంది కదా? చాలా మందికి చాలా ఆశ ఉంటుంది అనమాట, నెక్స్ట్ మనకి ఏ జన్మ వస్తుంది, పోయిన జన్మలో మనం ఎలా ఉంటిమి అనేది చాలా మందికి క్యూరియాసిటీ ఉంటుంది. దాంతో పాటు ఇంకో క్యూరియాసిటీ ఏంటంటే అతను నెక్స్ట్ జన్మలో అబ్బాయిలా పుడతాడా అమ్మాయిలా పుడతాడా అని కూడా ఉంటుంది. హిందూ రిలీజియన్ లో ముఖ్యంగా ఏం చెప్తారంటే జన్మించిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి మరీ పుట్టక తప్పదు. ఇది మీరు ఎక్కడో ఒక చోట వినే ఉంటారు. కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మనిషి నెక్స్ట్ మనిషిలా పుడతాడా లేకుంటే జంతువులా పుడతాడా అనేది ఎవ్వరికీ తెలియదు. గరుడ పురాణం అనేది హిందూ మతంలోనే ఒక మహాపురాణం. ఈ పుస్తకంలో జన్మం గురించి, పునర్జన్మ గురించి చాలా డీటెయిల్ గా రాసుంటారు. ఈ పుస్తకాన్ని మొత్తం చదివిన తర్వాత వాటిలో ఉన్న విషయాలని మనం నేర్చుకొని లైఫ్ లో చాలా మెచ్యూర్డ్ గా అవ్వచ్చు. సో ప్రెసెంట్ ఎన్ని మహాపురాణంలో గరుడ పురాణం చాలా ఇంపార్టెంట్. సనాతన ధర్మంలో గరుడ పురాణంలో మాత్రమే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుందో ఈ పుస్తకంలో రాసింది. యాక్చువల్ గా గరుడ పురాణం ఏంటంటే విష్ణువు మరియు బర్డ్ గరుడ మధ్యలో జరిగిన ఒక కన్వర్జేషన్. సింపుల్ గా పుస్తకంలో మంచి పనులు చేసిన వాళ్ళకి మంచి జరుగుతుంది, చెడు పనులు చేసే వాళ్ళకి పాపం తగులుతుంది అని చెప్తారు. గరుడ పురాణం మరియు కథోపనిషత్లో ఏం చెప్పారంటే మనం ఏవేవైతే తప్పులు భూమిపైన చేస్తామో వాటి అన్నిటికీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వేలో పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. సో దాన్ని బట్టి మంచి పనులు చేసిన వాళ్ళకి స్వర్గం లభిస్తుంది, చెడు పనులు చేసిన వాళ్ళకి నరకం లభిస్తుంది. సో ప్రెసెంట్ నేను ఏం చెప్పబోతున్నానంటే గాడిద, కుక్కలు, పాములు, పిల్లులు, కోతులు, ఇంకో ఎన్నో యానిమల్స్ లాగా మనుషులు నెక్స్ట్ జన్మలో పుడతారు. సో ఒక్కొక్కరు ఏమేం తప్పులు చేస్తే ఎలా ఎలా పుడతారో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్టింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. హ్యూమన్ బీయింగ్స్ లో పుట్టిన వెంటనే చాలా మంది కొన్ని కొన్ని డిఫెక్ట్స్ తో పుడతారు. చాలా మంది ఇన్ఫెర్టైల్ గా పుట్టడం, కొంతమంది ఫిజికల్ డిఫెక్ట్స్ తో పుట్టడం లాంటివి, కొంతమంది కళ్ళు లేకుండా పుడతారు, అండ్ కొంతమంది పిల్లలకి యూరినేషన్ కూడా సరిగ్గా రాదు. ఇలా అన్నిటికీ సైన్స్ కి వాళ్ళ దగ్గర లాజిక్ అనేది ఉంది. కానీ స్క్రిప్చర్స్ ప్రకారంగా ఆ పిల్లోడికి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే పునర్జన్మలో చేసిన తప్పుల వల్ల ఈ జన్మలో ఇవన్నీ డిఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి. అందుకనే ఫిజికల్ డిసెబిలిటీస్ పుట్టకతోనే వస్తాయి. గరుడ్ పురాణంలో ఏం చెప్పారంటే పిల్లోడు అమ్మ గర్భంలో ఉన్నంత వరకు పిల్లోడికి పాస్ట్ లైఫ్ లో ఏమేం జరిగినాయో అన్ని గుర్తుకుంటాయంట. అమ్మ గర్భంలోనే ఉంటూ ఉంటూ పిల్లోడు దేవుడి పేరు కూడా తీసుకుంటుంటాడు. ఏ క్షణమైతే పిల్లోడు ఎర్త్ లోకి ఎంటర్ అవుతాడో వెంటనే ఆ పిల్లోడికి మెమొరీ మొత్తం లాస్ట్ అయిపోతుంది. పుట్టిన తర్వాత పిల్లోడికి అమ్మ తప్పించి ఇంకెవ్వరు గుర్తుకుండరు. సో మనం ఇప్పుడు టాపిక్ పైన వస్తే, మనం ఈ జన్మలో చేసే ఏ ఏ తప్పులకి నెక్స్ట్ జన్మలో ఏ ఏ జన్మ మనకి లభిస్తుందో తెలుసుకుందాం. ఫస్ట్, తాబేలు జన్మ ఎవరికి లభిస్తుంది? మనుషులు కొంతమంది పేరెంట్స్ ని కష్టపెట్టడం మరియు వాళ్ళ సిబ్లింగ్స్ ని కష్టపెడుతుంటారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో టాటాయిస్ లా జన్మిస్తారు. చాలా మంది ఏమనుకుంటారంటే మనం ఇప్పుడు చేస్తున్న తప్పులు ఎవరు చూడటం లేదు అని అనుకుంటారు. అందుకనే చాలా మంది తప్పు పనులు చేస్తుంటారు అండ్ వాళ్ళకి వచ్చే నెక్స్ట్ జన్మలో ఆ తప్పులకి పనిష్మెంట్స్ అనేవి తీసుకుంటారు. గైస్, ఒక టాటాయిస్ కి ట్వంటీ నుంచి థర్టీ ఇయర్స్ ఉండవు, వాళ్ళకి టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ ఇయర్స్ ఏజ్ వరకు లైఫ్ స్పాన్ ఉంటుంది. సో ఎవరైతే పేరెంట్స్ ని అండ్ సిబ్లింగ్స్ ని కష్టపెడతారో సో వాళ్ళకి లాంగ్ పీరియడ్ లో పనిష్మెంట్ అనేది ఇస్తారు. Like two hundred three hundred years tortoise లా జన్మనిస్తారు. ఇప్పుడు ఒక మనిషి నెక్స్ట్ జన్మలో అమ్మాయిలా ఎలా పుడతాడు? గరుడ్ పురాణం ప్రకారంగా ఒక సోల్ కి ఒక బాడీ ఇస్తారు కదా, మేల్ బాడీనో ఫీమేల్ బాడీనో, ఏ బాడీ ఇచ్చినా భూమి పైన వచ్చిన తర్వాత అతని డ్యూటీ అతను చేయాల్సిందే. సో సోల్ కి ఎటువంటి మేల్ ఫీమేల్ అనేదే ఉండదు, క్లియర్ గా ఒక లైఫ్ మాత్రమే ఉంటుంది. సో ఆ లైఫ్ ని మీరు మీనింగ్ఫుల్ చేసుకుంటున్నారో మీనింగ్ లెస్ చేసుకుంటున్నారో అనేది ఒకటే ఇంపార్టెంట్. ఒక వ్యక్తి భూమి పైన జన్మించిన తర్వాత ఒక అబ్బాయి ఒక అమ్మాయిలా బిహేవ్ చేస్తే ఆ వ్యక్తికి నెక్స్ట్ జన్మలో ఒక అమ్మాయిలా పుడతారు. సో మీకు ఇక్కడ క్లియర్ గా అర్థమైంది కదా, మనం అబ్బాయిలా పుడుతున్నామా అమ్మాయిలా పుడుతున్నామా అనేది ఎవరి చేతిలో ఉండదు. ఓన్లీ ఒకవేళ మీరు పునర్జన్మలో ఒక అబ్బాయిలా పుట్టుండి అమ్మాయిలా మారింటే నెక్స్ట్ జన్మలో మీరు ఉమెన్ లా పుడతారు, అంతే, సింపుల్. సో నెక్స్ట్, ఒక మనిషి నెక్స్ట్ జన్మలో అనిమల్లా ఎలా పుడతాడు? మనుషులు ఎవరైతే దొంగతనం చేస్తారో, జంతువులని శిక్షిస్తారో అలాంటి వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక బుచ్చర్ చేతిలో చనిపోతారంట. సో అందుకే అతను నెక్స్ట్ జన్మలో ఒక అనిమల్లా పుడతాడు. garuda puranam ప్రకారంగా చనిపోయే ముందు ఎవరైతే దేవుడి పేరు తీసుకుంటూ చనిపోతారో వాళ్ళు ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తారంట. అందుకే మీరు చూసింటారు, ఎవరైనా చనిపోయేవారు వెళ్తుండగా రామ్ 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 అని అంటారు. గైస్, ఫ్రెండ్స్ ని ఎవరైతే ఇన్సల్ట్ చేస్తుంటారో, హెరాస్ చేస్తుంటారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక గాడిదలా జన్మిస్తారు. ఇలా జన్మించిన తర్వాత ఒక తృప్తిగా మీరు చనిపోవాలనుకుంటే మీకు ఒక న్యాచురల్ డెత్ అనేది అవుతుంది. సో ఒక డాంకీ న్యాచురల్ గా డెత్ అవ్వడం ఒక మంచి ఫర్గివ్నెస్ అని అర్థం. నెక్స్ట్ జన్మలో కుక్కలా ఎవరు పుడతారు? గరుడ పురాణంలో విష్ణువు ప్రతి ఒక్క అనిమల్ కి హ్యూమన్ బీయింగ్స్ వాళ్ళ వాళ్ళ కర్మ క్రియల వల్ల ఏ ఏ పనిష్మెంట్స్ ఉంటాయో క్లియర్ గా చెప్పారు. ఎవరైతే రిలీజియన్ ని పాటించరో, ఎవరైతే దేవుణ్ణి పూజించరో, ఎవరైతే ధర్మ పుస్తకాలని నెగ్లెక్ట్ చేస్తారో, వేదాలని పురాణాలని పట్టించుకోరో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక కుక్కలాగా పుడతారంట.
నెక్స్ట్ ఒక పురుగులాగా నెక్స్ట్ జన్మలో ఎవరు జన్మిస్తారు? మనుషులు వేరే మనుషులని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో, మనుషులతో చెడ్డగా బిహేవ్ చేస్తారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక పురుగులా పుడతారంట. ఒక పురుగులా పుట్టడం ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది కదా. సో ఇలాంటి ఏమైనా తప్పులు చేసే ముందు ఒకసారి ఆలోచించండి. కొంతమంది లైఫ్ లో చాలా చిన్న చిన్నవి దొంగతనం చేస్తుంటారు. వాళ్ళు నెక్స్ట్ జన్మలో ఒక ప్యారెట్ లాగా జన్మిస్తారు. సో ఒక మనిషి ఎంత క్రూరమైన తప్పులు చేస్తుంటాడో అంత క్రూరమైన పనిష్మెంట్స్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ ఒక మనిషి ఔల్ లాగా ఎవరు జన్మిస్తారు? ఎవరైతే ఇతరులను చీట్ చేస్తూ నేనే తెలివైన వాడిని అనుకుంటారో, వాళ్ళు తెలివిగా వేరే వాళ్ళని తిక్కొల్ని చేసి వాళ్ళ పనులు చేయించుకుంటుంటారో అలాంటి వాళ్ళకి చనిపోయిన తర్వాత నరకానికి తీసుకెళ్తారు. దాంతోపాటు నెక్స్ట్ జన్మలో ఒక ఇన్సెక్ట్ లా, ఔల్ లాగా జన్మిస్తారు. నెక్స్ట్ ఒక వ్యక్తి ఎవరైతే రిలేషన్షిప్ లో ఉంటూ ఉంటూ వేరే అమ్మాయిలతో రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారో వాళ్ళని కూడా నరకానికి తీసుకెళ్తారు. garuda puranam ప్రకారంగా ఇలాంటి వాళ్ళని చాలా కష్టపెడతారు. సో ఇలా జన్మని తీసుకుంటూ తీసుకుంటూ ఒక కుక్కల జన్మని తీసుకుంటారు, ఒక వుల్ఫ్ లా జన్మని తీసుకుంటారు. ఇలా తీసుకుంటూ తీసుకుంటూ లాస్ట్ కి ఒక కోడి మాదిరిగా రూపాన్ని పొందుతారు. ఇలా ఎన్ని కష్టాల తర్వాత ఒక హ్యూమన్ బీయింగ్ లైఫ్ ని పొందుతారు. ఇలా ఒక అమ్మాయి రిలేషన్షిప్ లో ఉంటూ వేరే అబ్బాయితో రిలేషన్షిప్ లో ఉంటే తనకు నెక్స్ట్ జన్మలో లిజర్డ్ లా జన్మించి, ఒక పాములా జన్మించి, ఆ తర్వాత ఎన్నో జన్మల తర్వాత ఒక మనిషి జన్మను పొందుతారు. కొంతమంది అబ్బాయిలు ఎవరితో అయితే జబర్దస్తి రిలేషన్షిప్ లోకి ఎంటర్ అవుతారో వాళ్ళని ఖచ్చితంగా నరకానికి తీసుకెళ్తారు. నెక్స్ట్ కొంతమంది ఎప్పుడు చూసినా నోట్లోంచి గలీజ్ మాటలు వస్తూ ఉంటాయి, ఎవరిని చూసినా తిడుతూ ఉండే వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఒక గోట్, గొర్రె లైఫ్ ని పొందుతారు. నెక్స్ట్ కొంతమంది ఎవరైతే ఆడవాళ్ళని, ప్రెగ్నెంట్ అమ్మాయిలని, ఆవులని చంపుతారో వాళ్ళకి నెక్స్ట్ వచ్చే జన్మలో అయితే పిచ్చి వాళ్ళ జన్మిస్తారు లేదా ఒక కోబ్రాలా జన్మిస్తారు. సో garuda puranam ప్రకారంగా ఎవరైతే చనిపోయే ముందు దేవుడి పేరు రామ్ రామ్ అని తీసుకుంటారో దేవుడు వాళ్ళు చేసిన కర్మలు అన్నింటినీ తొలగించేస్తాడని చెప్తారు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే పెద్దవాళ్ళని ఇన్సల్ట్ చేస్తుంటారో, పెద్దవాళ్ళకి లెక్క చేయరో వాళ్ళకి నెక్స్ట్ జన్మలో ఒక బర్డ్ లా జన్మిస్తారంట. నెక్స్ట్ కొంతమంది మనుషులు ఎవరైతే ఇతరి వాళ్ళకి మంచి చేయాలని కోరుతారో, ఎప్పుడు అబద్ధాలు మాట్లాడుకోకుండా అందరికీ మంచి జరగాలి, అందులో మనం ఉండాలి అనుకుంటారో, వాళ్ళ పేరెంట్స్ ని మంచిగా రెస్పెక్ట్ చేస్తారో, రిలీజియస్ గా చాలా నమ్మకం పెట్టుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా హెవెన్ లో చోటు దొరుకుతుంది. garuda puranam ప్రకారంగా ఎవరైతే మనుషులు మాంసాన్ని తింటారో నెక్స్ట్ రాబోయే జన్మలో ఖచ్చితంగా వాళ్ళకి ఆర్గన్స్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది ఉంటుందంట. సో ఇప్పుడు మీకు మైండ్ లో ఒక క్వశ్చన్ రావచ్చు, మనం ఆల్రెడీ హెల్లో ఇంత నరకం చూసిన తర్వాత మళ్ళా పుట్టిన తర్వాత ఎందుకు మనకి ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి అని మీకు డౌట్ వచ్చింటది కదా. దానికి ఆన్సర్ విష్ణువు గరుడకి చాలా క్లియర్ గా చెప్పారు. ఏం చెప్పారంటే, కొన్నిసార్లు మనుషులు ఎంత తప్పులు చేస్తారంటే నరకంలో కూడా తప్పులకి శిక్షలు ఇచ్చిన తర్వాత కూడా అవి అలానే నెక్స్ట్ జన్మలో కంటిన్యూ అవుతాయంట. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎవరైతే మనుషులు మనుషులకే హాని చేస్తారో వాళ్ళకి పుట్టిన వెంటనే ఏదో ఒక ఫిజికల్ డిఫెక్ట్ రావడం, లైఫ్ మొత్తం ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తూ ఉండడం లాంటివి జరుగుతాయి. సో దీన్నే ప్రిన్సిపల్ ఆఫ్ కర్మ అని కూడా అంటారు. సో మనము ఎంత పెద్ద పాపం చేస్తామో అంత లాంగ్ డ్యూరేషన్ పనిష్మెంట్ అనేది ఉంటుంది. సో ఇలాంటి పనిష్మెంట్స్ అనేవి చాలా పెయిన్ఫుల్ గా ఉంటాయి. ఒకవేళ మీరు చేసిన పాపాలు కామన్ చిన్నవే అయితే దానికి సంబంధించిన పనిష్మెంట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. సో ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమై ఉంటుంది హ్యూమన్ బర్త్ అనేది ఎంత జాగ్రత్తనో. సో ఇప్పుడు మీరు నెక్స్ట్ జన్మలో ఒక హ్యూమన్ లా పుట్టాలనుకున్నా, లేదా మీరు ఈ పుట్టడం చనిపోవడం ఈ సైకిల్ నుంచే బయటికి రావాలనుకుంటుంటే ఇప్పుడే లైఫ్ లో నిజాయితీగా ధర్మాన్ని పాటిస్తూ ఉండాలంట. సో వీడియో స్టార్టింగ్ లో నేను చెప్పాను కదా, మనం పునర్జన్మలో ఎలా ఉన్నామో తెలుసుకోవడానికి ఏం చేయాలో. సో చెప్తాను, జాగ్రత్త వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మెడిటేషన్ చేసేకి కూర్చోవాలి. మెడిటేషన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు డేని రివర్స్ గా ఆలోచించాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మెడిటేషన్ చేయడానికి కూర్చున్నా అనుకోండి, మెల్లగా మెడిటేషన్ కూర్చోవడానికి ముందు ఏం చేశాను, మెల్లమెల్లగా ఇలా ఆఫ్టర్నూన్ ఏం చేశాను, మార్నింగ్ ఏం చేశాను, ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో నిన్న ఏం చేశాను, డే బిఫోర్ ఎస్టర్డే ఏం చేశాను, ఇలా ప్రతి ఒక్క చిన్న చిన్న విషయం గుర్తు తెచ్చుకుంటూ ఉండాలి. ఇలా మీరు కంటిన్యూగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో మీరు రాను రాను ఈ సైకిల్ అనేది చాలా చిన్నగా చిన్నగా మారుతూ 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 మీకు ప్రీవియస్ లైఫ్ లో ఎలా ఉండే వాళ్ళు కూడా గుర్తుకొస్తాయి. సో ఇది మీరు డైలీ రొటీన్ గా చేస్తూ ఉంటే మీ మెమొరీ రివర్స్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ మీరు ప్రీవియస్ లైఫ్ లో ఎలా ఉన్నారో గుర్తుకొస్తాయి. సో ఇలా ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేస్తూ అవుతుందంటే మీరు జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ లోనే కొంచెం బాగా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. మీకు అప్పటి నుంచే ప్రీవియస్ లైఫ్ కి సంబంధించిన కొన్ని కొన్ని విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. గైస్, మెడిటేషన్ అనేది చాలా కష్టమే, కానీ ఇవన్నీ ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తుంటారు కదా మెడిటేషన్ అనేది, వాళ్ళకి చాలా ఈజీగా అవుతుంది. ఎవరైనా మెడిటేషన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా అడగండి, ఇలా మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఏమేమి గుర్తుకొస్తాయని, వాళ్ళు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీకు చెప్తారు. So guys, that's it for today. నాకు తెలిసి మీకు ఈ వీడియో చూసిన తర్వాత మనం ప్రెసెంట్ లైఫ్లో ఏమేం తప్పులు చేయకూడదు, చేస్తే నెక్స్ట్ జన్మలో ఎలా పుడతామో క్లియర్గా అర్థమై ఉంటుంది. సో వీడియో నచ్చింటే లైక్, సబ్స్క్రైబ్, మీకు తెలుసు కదా ఏమేం చేయాలో. సో నేను తప్పకుండా ఎవ్రీ సండే మీకోసం వీడియో తీసుకొస్తాను. సో నెక్స్ట్ సండే కోసం తప్పకుండా వెయిట్ చేయండి. Again thank you so much guys. మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.